Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Andhrajyothi రాధాకృష్ణకు జగన్ phobia ఈ రేంజ్లో పట్టుకుందా? జూబ్లీహిల్స్ గెలుపు ద్వారా రేవంత్ రెడ్డి సాధించిన ప్రయోజనం మరొకటి ఉంది. హైకమాండ్తో తనకు బాగా గ్యాప్ వచ్చిందనే ప్రచారం నేపథ్యంలో విజయం సాధించిన నవీన్ యాదవ్తో సహా వెళ్లి రాహుల్ గాంధీని కలిసి అదే రాహుల్ నుంచి అభినందనలు స్వీకరించాడు. తన వెంట డిప్యూటీ సీఎం, పీసీసీ అధ్యక్షుడు, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు. రేవంత్ పాలనపై ఖర్గే గుర్రుగా ఉన్నాడు, తిట్టిపోస్తున్నాడు. అసలు అపాయింట్మెంట్ కుదరదుపో అని వేణుగోపాల్ కసురుకున్నాడు. ఇక రేపో మాపో రేవంత్ రెడ్డి మార్పు తథ్యం అన్నట్లుగా ప్రచారాలు చేశారు. abn radhakrishna ఏమంటాడంటే, రేవంత్ రెడ్డికి రాజకీయాలలో లోతులు తెలియవు, రాజకీయం చేయడం రాదు. బీఆర్ఎస్కు మాకు 10% ఓట్ల తేడా ఉంది. జూబ్లీహిల్స్ ఎన్నికలో గెలుస్తామనే భ్రమ రేవంత్ రెడ్డికి మాత్రమే ఉంది అని కొందరు మంత్రులు వ్యాఖ్యలు చేశారట. అలాంటిది ఏకంగా 51% ఓటింగ్తో అలా సొంతింట్లోనే వ్యతిరేక కూతల నేతల మూతలకు తాళం వేశాడు రేవంత్ రెడ్డి. సరే, రేవంత్ రెడ్డి గెలుపు మీద, ప్రస్తుతం పార్టీ మీద, ప్రభుత్వం మీద వచ్చిన మరింత గ్రిప్ మీద అందరితో పాటు రాధాకృష్ణ కూడా విశ్లేషణ రాసుకొచ్చాడు. కానీ అటు తిప్పి ఇటు తిప్పి ఎప్పట్లాగే ఈ జూబ్లీ గెలుపును కూడా తీసుకొచ్చి జగన్ మెడకు చుట్టాడు. ఎలాగంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబును జైల్లో పెట్టడాన్ని నిరసిస్తూ హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ అభిమానులు ప్రదర్శన నిర్వహించినప్పుడు అప్పటి మంత్రి కేటీఆర్ హేళనగా మాట్లాడడాన్ని రేవంత్ రెడ్డి గుర్తు చేయించారు. బీఆర్ఎస్కు ఓటు వేస్తే జగన్ రెడ్డికి బలం చేకూర్చినట్టేనని ఆంధ్ర మూలాలు ఉన్న ఓటర్లలో విస్తృతంగా ప్రచారం చేయించారు. కేసీఆర్ అండుకో జగన్ రెడ్డితో అంటకాగడం వల్ల ఆంధ్ర మూలాలున్న ఓటర్లందరూ బీఆర్ఎస్కు దూరమయ్యారు. అయినా జగన్ రెడ్డి మాకు ముఖ్యమని కేసీఆర్ అండుకో అనుకుంటున్నారు. ఇది గమనించిన రేవంత్ రెడ్డి ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తే జగన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో బలపడతారని తెలుగుదేశం ఓటర్లకు నచ్చజెప్పి తన వైపునకు తిప్పుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో తాము అభిమానించే జగన్ రెడ్డికి పట్టిన గతి చూసి కూడా కేసీఆర్ కుటుంబం తమ వైఖరి మార్చుకోకపోవడం ఆశ్చర్యంగా ఉంది. అంటే కేసీఆర్ జగన్ దోస్తీ కారణంగా జగన్ మీద కోపంగా ఉన్న సిటిలర్లందరూ బీఆర్ఎస్ను వదిలేసి కాంగ్రెస్కు మద్దతు ఇచ్చారు అని రాధాకృష్ణ కవి హృదయం. చివరకు జూబ్లీ హిల్స్లో ఓడిపోయింది జగన్ రెడ్డి, గెలిచింది చంద్రబాబు అని తేల్చిపారేశాడు. ఈ తీరు చూడబోతే రేపొద్దున్న మరేదో దేశంలో ఇంకేదో పార్టీ ఓడిపోతే కూడా చూసారా జగన్ రెడ్డి ఓడిపోయాడు అని రాసేస్తారేమో. ఏ మాట కా మాట, కేటీఆర్ ఇంకా సోషల్ మీడియా భ్రమంలోనే ఉన్నాడని రాధాకృష్ణ కూడా అంటున్నాడు. కవిత వెటకరించిన కర్మ హిట్స్ బ్యాక్ అనే ట్వీట్ మొత్తం తెలుగు జనంలో వైరల్ అయింది. ఆమె ఉద్దేశం ఏంటనేది పక్కన పెడితే కవిత ఎక్కడో చెబుతోంది కేటీఆర్ ఇకనైనా నేల మీదకు దిగిరావాలని. సేమ్ రాధాకృష్ణ కూడా మరుగుజ్జు లాంటి నాయకులను చుట్టూ పెట్టుకుని కాబోయే ముఖ్యమంత్రిని తానేనని కేటీఆర్ భ్రమంలో బతుకుతున్నారు. చుట్టూ ఉన్నవాళ్లు హై హై నాయక అంటూ చిడతలు కొడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు వెనకేసుకున్న సొమ్ముతో యూట్యూబ్ ఛానళ్లు పెట్టించి వాటిల్లో అనుకూలంగా ప్రచారం చేయించుకుంటూ అదే నిజమని కేటీఆర్ భ్రమంలో బతుకుతున్నారు. ప్రజలకు అన్నీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి కూడా సోషల్ మీడియా వారియర్స్ని నమ్ముకుని 11 సీట్లకు పరిమితమయ్యారు. కేటీఆర్ ఇదే వైఖరితో ఉంటే భవిష్యత్తులో కూడా ఫలితాలు ఇంతకు భిన్నంగా ఉంటాయని భావించలేమని రాసుకొచ్చాడు.